అందరికీ నమస్కారం. పవిత్ర రంజాన్ మాసంలో ఉపవాసం ఉన్నటువంటి చాగమర్రిలో ఇమాం హుస్సేన్ అనేటువంటి వ్యక్తిపైన వైసీపీ గుండాలు దాడి చేసి గొడ్డలతో అతి కిరాతకంగా నరుకుతున్నటువంటి నేపథ్యంలో అల్లా అల్లా అని అరిసినా కూడా కరుణించకుండా అత్యంత దారుణంగా వైసీపీ గుండాలు అతని హత్య చేశారు. దీనిని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ముస్లిం సమాజం మొత్తం కూడా ఇది తీవ్రంగా ఖండిస్తూ ఉన్నది, వ్యతిరేకిస్తున్నది. ఈ అరాచకాలకు అడ్డుకట్ట వేయవలసినటువంటి అవసరం ఉన్నది. నిన్న గిద్దలూరులో ఒక గిరిజన బిడ్డ, ఒక ఎస్టీ మునేయుపై ఇదే రకమైనటువంటి పద్ధతుల్లో గొడ్డళ్లతో నరికి వైసీపీ గుండాలు హత్య చేసినటువంటి నేపథ్యం. సొంత బాబాయిని అతి కిరాతకంగా సుపారీ ఇచ్చి గొడ్డళ్లతోటి నరికి చంపినటువంటి నేపథ్యం. జగన్మోహన్ రెడ్డి చెప్పాడు, మా బాబాయిని గొడ్డలతో కిరాతకంగా నరికి చంపారని. దానికి దస్తగిరి అప్రూవర్గా మారి ఇది ఏదైతే వైఎస్ అవినాష్ రెడ్డి మాకు సుపారీ ఇచ్చాడని వాంగ్మూలం ఇచ్చినటువంటి నేపథ్యంలో మేము ఎలక్షన్ కమిషన్ వాడు మనవి చేస్తూ ఉన్నాం, అయ్యా వీళ్ళ ఫ్యాన్ గుర్తు కాదు, ఫ్యాన్ గుర్తు కాదు, వీళ్ళు గొడ్డలినే ఉపయోగిస్తూ ఉన్నారు కాబట్టి వీళ్ళకి గొడ్డలి గుర్తు కేటాయించమని మేము ఎలక్షన్ కమిషన్కు మనవి చేస్తూ ఉన్నాం. ఎందుకంటే గత ఐదేళ్లుగా వీళ్ళ అకృత్యాలు నిత్యకృత్యాలు అయిపోయినాయి.
ఇది ప్రజారంజక పాలన కాదు, ప్రజాభక్షక పాలన. ప్రజలు రక్షించటం కాదు, ప్రజల మీద నిర్దాక్షిణ్యంగా దాడులు చేస్తున్నటువంటి నేపథ్యాన్ని ఈరోజు చూస్తూ ఉన్నాం. ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు నా వాళ్ళని చెప్పుకుంటున్న జగన్ రెడ్డి ఈ వర్గాల మీద ఐదేళ్లుగా మీరు చేస్తున్నటువంటి దాడులు మూడు వందల మందిని బీసీ బిడ్డలను పొట్టన పెట్టుకున్నారు. నూట ఎనభై ఎనిమిది మంది ఎస్సీ బిడ్డల్ని మీరు పొట్టన పెట్టుకున్నారు. యాభై మంది మైనారిటీ బిడ్డల్ని నిర్దాక్షిణ్యంగా చంపారు. అరవై మూడు మంది ఎస్టీ బిడ్డల్ని అతి కిరాతకంగా చంపారు. అంటే నీకు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ రెండు వేల పంతొమ్మిదిలో నువ్వు ఒక్కసారి అవకాశం అంటే నమ్మి ఓటేసిన పాపానికి ఐదు వందల తొంభై ఆరు మందిని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ బిడ్డల్ని పుట్టన పెట్టుకుని కిరాతకంగా చంపి ఈ రోజున నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనారిటీలు అనటానికి నీకు నోరు ఎలా వస్తుంది జగన్ రెడ్డి? ఈ రోజున మాకు రిటర్న్ గిఫ్ట్ ఏంటంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వాళ్ళకి రిటర్న్ గిఫ్ట్ ఏంటంటే గొడ్డలి. అంటే మీకు అండగా నిలబడ్డటువంటి వర్గాల్ని ఈరోజు మా సంక్షేమం మర్చిపోయారు, మా అభివృద్ధి మర్చిపోయారు, చివరికి మా ప్రాణాలు తీసేటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితికి ఈరోజు వైసీపీ ప్రభుత్వం వచ్చింది. నేను అడుగుతున్న పోలీసు అధికారుల్ని, మీరు చట్టాన్ని కాపాడాలి, ప్రజల మాన ప్రాణాలను కాపాడాలి. మీకు జీతాలు ఇస్తున్నది ప్రజల కష్టంతో కట్టేటువంటి ట్యాక్సులు. మీరు ఏం ప్రమాణం చేసి వచ్చారు? వాళ్ళ ప్రమాణాన్ని మరిచి, ప్రజల రక్షణ మర్చి, ప్రజల పక్షాన పనిచేయాలనే కనీస జ్ఞానం లేకుండా వైసీపీకి తొత్తుల్లాగా, వాళ్ళ కార్యకర్తల్లాగా మీరు పని చేయటం అంటే ఇది ప్రజాస్వామ్యంలో సరైనటువంటి పద్ధతి కాదు.
నేను అందరినీ అనటం లేదు, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి సామాజిక వర్గంకు చెందినటువంటి, అది పోలీసా రెవెన్యూ ఏదన్నా కానివ్వండి, వాళ్ళు నిర్దాక్షిణమైనటువంటి పద్ధతుల్లో వ్యవహరిస్తూ ఉన్నారు. ప్రజాస్వామ్య పద్ధతుల్లో ఏ మాత్రం కూడా వాళ్ళు వ్యవహరించటం లేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అండ చూసుకొని, అయ్యా మీకు ఒకటే మనం చేస్తా ఉన్నాను, లోకేష్ గారు చెప్పారు, ఈ రాష్ట్రంలో ఏ అధికారి తప్పు చేస్తా ఉన్నాడు, ఏ వైసీపీ నాయకుడు దుర్మార్గమైనటువంటి చర్యలకు పాల్పడుతున్నాడని ఈ రెడ్ బుక్లో ఉందని చెప్పారు చూసారా. ఆ రెడ్ బుక్లోకి వెళ్ళకండి. కేవలం నలభై ఐదు రోజుల్లో ప్రజల దీవెనలతోటి, దేవుడు దయతోటి నూటికి నూరు శాతం తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి అధికారంలో రాబోతా ఉన్నది. ఇది ఈరోజు ప్రజలందరూ కూడా నిర్ణయించుకున్నారు. ఇది చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే తప్ప మాకు రక్షణ లేదు, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే తప్ప మా బిడ్డలకు భవిష్యత్తు లేదు, చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయితే తప్ప మా చదువుకున్న బిడ్డలకు ఉద్యోగాలు వచ్చేటువంటి అవకాశం లేదు. ఈ పది లక్షల కోట్ల అప్పు చేసిన ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళాలంటే అది చంద్రబాబు నాయుడు గారు తప్ప ఎవడికి సాధ్యం కాదు. ఈ రాష్ట్రం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ దేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాలుంటే ఏ ఐదు ఆరో స్థానంలో ఉండేటువంటి నేప